దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. సంఖ్యాకాండము 6వ అధ్యాయం 24వ వచనము. పరిశుద్ధుడును మన తండ్రి అయిన యెహోవా మనల్ని ఆశీర్వదించి మనల్ని కాపాడుతానని మనతో సెలవిస్తున్నారు. మనమందరము మన తండ్రి ఆశీర్వాదం పొందాలంటే తండ్రి చిత్తమును ఎరిగి నడుచుకోవాలి, యథార్థంగా ప్రవర్తించాలి. మనమందరము శరీరానుసారంగా కాకుండా ఆత్మానుసారంగా జీవించాలి. అప్పుడు తండ్రి ఆశీర్వాదము మన మీదకి వస్తుంది. మనం ప్రతి పరిస్థితిలోనూ మనకు తోడుగా మన ప్రభువు మనతో ఉంటాడు, మనల్ని కాపాడుతాడు. మన పక్షాన్ని యుద్ధం చేసి శత్రువుల చేతిలో నుండి మనల్ని కాపాడుతాడు. మనకు సమాధానం కలగజేస్తాడు. ఆయన సన్నిధిని ప్రకాశింపజేసి మనల్ని కరుణిస్తాడు. యెహోవా మనల్ని ఆశీర్వదించి మనల్ని కాపాడుతాడు. ఆయన నామాన్ని మనం అందరము ఉచ్చరించడం వలన దీవెనలన్నీ మన మీదకు వస్తాయి. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.